కొడుకు ఊరుకుంటాడా మీరు ఒక్కసారి ప్రయత్నం చూడండి అదంతా నేను చూసుకుంటాను అంకల్ మీకు ఎందుకు మీరు చూసుకుంటానంటే నాకే పెట్టగానే ఆయన తెలియకపోవడం ఏంటి ఆయన ఆంధ్రా మీ తప్ప సంతోష్ బాబు గారు నీతో కొద్దిగా మాట్లాడాలి పైకి వెళ్ళి మాట్లాడుకున్నా సార్ పర్వాలేదు ఇక్కడ మాట్లాడుకున్నా పైకి వెళ్ళి మాట్లాడుకోండి అంత ప్రశాంతంగా ఉంటుంది సార్ మీ అనుక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అదిరిపోయా సార్ సర్లే రెండు వెళ్ళాలి ఎయిట్ వెళ్ళి అటు వెళ్ళాలి సార్ మీ నాన్నగారిని పిలవండి నేనే ఆయనతో మాట్లాడతాను మీరు వెళ్ళి ఆ గుడి పక్కన నిలబడండి ఆయన అక్కడ పంపిస్తాను సరే సార్ అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు మీరు చెప్పినట్టే ఓ రెండేళ్ళు ఆగుదాం థ్యాంక్స్ లాట్ అంకుల్ మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారు అనుకోలేదు మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సరే ఆ మా తృప్తి ఎన్ని ఎందుకండి ఆ మాట అనొద్దు వద్దు వద్దు ఇందులో నాదే ఉందండి అంత మీ అమ్మాయి బాగా గుర్తు చేశారు నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి ఏమిటో ఈ ఆనందం కట్టుకోలేకపోతున్నానంటే పెద్దవారు మీరు మా దృష్టి కోసం ఆ దండం అలాగే ఉందండి కారు కూర్చున్న తర్వాత అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయి వెళ్ళండి వెళ్ళి రండి జాగ్రత్తగా ఆ నీ పెళ్లి చేసి నా బాధ్యత తీర్చుకున్నానమ్మా డైరెక్ట్ రావా సార్ అవడే లేదన్నమా సార్ నా పేరు కేశవ కిటీలు అందిస్తుంటారు అబ్బా ఎంత బాగా తీశారు సార్ చాలా అదిరిపోయింది సార్ సినిమా హిట్ సార్ గ్యారంటీ సిల్వర్ జూబ్లీ సార్ మా సంతోష్ బాబు చేత ఎంత బాగా చేయించారు చాలా నేచురల్ గా ఉంది నేను ఆయన ఫ్యాన్ సార్ సినిమా టైటిల్ ఏంటి సార్ మెగాస్టార్ ఇంద్ర అయితే మన చంద్ర చంద్ర చాలా బాగుంది సార్ గ్యారంటీ హిట్ దేవుడు దేవల్ల సినిమా పూర్తి అయిపోయిందిరా సార్ సార్ నమస్కారం సార్ అంతా మీ దయ సార్ మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీసాను సార్ మీరే కనుక లేకపోతే అసలు సినిమా తీసుకుండేవాడి కదా సార్ దాని ఉందిలేమ్మా ఇట్స్ ఓకే వెళ్ళొస్తాను సార్ అలా ఫైన్ సంతోష్ బాబు ఫ్యాన్స్ అంటే ప్రాణం ఆ సంతోష్ సంతోష్ ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఆడు ఎవడనుకున్నావు ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగడే ఈడు ఎవరితో తీసాడే మొత్తానికి సినిమా తీసేసాడు సూపర్ ఆడు మరి ఎవరు ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్ ఆ ఈ తమిళ సినిమా మనకు బాగుంటుందంట డైరెక్టర్ ఎవరు ఎవరు దాస్ తమిళలో వరుస నాలుగు సూపర్ హిట్స్ మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు ఆయన మనకిందుకు చేస్తాడు బాబాయ్ ఈ పీపీ పునరావు చూసుకుంటాడు నువ్వు కూర్చో సినిమా అరే బాబు కోటి నాకు జేసు రంగదేశం సార్ సినిమా అదిరిపోయింది సార్ గ్యారంటీ సూపర్ హిట్ సార్ ఏ సినిమా అదే సార్ చంద్ర హీరో ఎవరు ఊరుకొన్ సార్ మీరు మరీ జోక్లు సారే కదా నేనా ఆ కంగార పడుకో ఎవడో ని ఉంటాడు సార్ నేను ఆయన ఫ్యాన్ సార్ 2k ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్ కాంటి మా ఆపరేటర్ గారిని అడగండి సార్ వెంకటేష్ గారు హలో సార్ మీరా కంగ్రాట్స్ సార్ సినిమా అదిరిపోయింది సార్ అదిరి కొట్టేశారు 100 రోజులు పక్కా సార్ హీరో ఎవరా హీరో ఎవరా మీరే హీరో చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి జోక్ లేకండి సార్ నేను నమ్మం ఏంటి నమ్మరా నమ్మాం ఉండండి మా అస్టాన్ని పిలుస్తాను ఒరే యాబ్రాసి రారా అడగండి సార్ కంగ్రాట్ సార్ ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్ హీరో మావిడేనా ఈయనే సార్ బాబాయ్ నీకు చెప్తా ఉన్నా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని నువ్వు చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు చంద్రముఖి అంటే మన సినిమా సూపర్ హిట్ సార్ నువ్వు ఆపరా అర్లాగు రేపే సెన్సార్ సార్ దీపావళికి రిలీజ్ అంట సార్ రిలీజ్ సినిమా ఏంటి సార్ రే నువ్వు వెళ్ళి బాబు టీ బాబాయ్ సెన్సార్ ఆఫీసర్ తో నేను వస్తా ఈ లోపల నువ్వు సినిమా చూడు నా వల్ల కాదు బాబాయ్ నేను చూడలేను సరే ఒక క్వార్టర్ వేసుకుని పడుకుంది రా సార్ ఇట్ నుంచి మీరు వెళ్తారు సార్ అట్ నుంచి సార్ ఓకే డైలాగ్ ఓకే కదా సార్ ఓకే రెడీ రెడీ వన్ మానిటర్ ట్రయల్ ఓకే రెడీ రెడీ యాక్షన్ అన్నయ్య మా పెళ్లి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటావు అనుకున్నా మీరు అమ్మాయి ఫాదర్ కదా

అంటే ఆ రోజు జరిగినంత షూటింగ్ మన కెమెరాలు వంద మంది జూనియర్ ఆర్టిస్టులు పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ట్రిప్స్ పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీసే చోటింగ్ గా నడుతారేటేటి బాబు ఎవన మాట కొత్తడే లో తీసాడు కదండి నాలుగు కెమెరా ఎక్కడ పెట్టాడు తెలియదు ఆ ఆహె సార్ మీద ప్రాబ్లం పడింది సార్ ఏటి ఎవడే మీరే ఇది మన ఇద్దరు కలిసి యాప్ చేసిన సినిమా పేరు చంద్ర హెట్ ఎల్లు బలే పలే ఉందండి పెద్ద ఎవరెట్ గా హండ్రెడ్ డేస్ అండి ఐట్ వాన్స్ బాబాయ్ ఏంటి ఇప్పుడు సెన్సార్ అయింది ఆ సినిమాలో హీరో నువ్వేనంట సెన్సార్ వస్తున్నా నీతో మాట్లాడాను అన్నాడు ఇదిగో మాట్లాడుకోసారి మాట్లాడి మాట్లాడు బాబాయ్ హలో సంతోష్ బాబు గారు కంగ్రెట్ సార్ కాంగ్రెట్ చెప్తాడు ఏ బాబాయ్ పెద్ద అయిన ముందు థ్యాంక్స్ చెప్పు థ్యాంక్ యూ సార్ మీ చంద్ర సినిమా ఈ రోజే సెన్సార్ చేసాం సినిమా అత్తిరిపోయింది సార్ సరే సార్ ఉంటాను అసలు నేను ఈ సినిమాలో ఎప్పుడు యాక్ట్ చేశాను బాబాయ్ అది నువ్వు కాదు నేను నిన్ను అడగాలి నాకు తెలియకుండా బలరాం గారు నాతో సినిమాలో తీసాడు బాబాయ్ అది నన్ను కాదు అడగాలి మోసమా దేవుడా ఈ సినిమా రిలీజ్ ఆపలేవా సన్నసి అది ఆయన కాదు నన్ను అడగాలి నమస్తే అన్న ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా నేనేనండి ఇతనే మర్యాద మాట్లాడు పక్క జరుపు పక్క జరుపు సంతోష్ బాబుతో పెట్టుకుంటావరా ఆయన సినిమా తీస్తావరా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ తోనే పెట్టుకుంటారా ఈ హైదరాబాద్ మాదే ఎవరు మీదే అది కదా సార్ ఎక్కడికి వచ్చింది రాదు కదా నేను చెప్పి రేపు పొద్దుగల గల ఖాళీ చేసి సామాన్లు పోతానే ఉండాలా లేకపోతే నీ తల్లి నరుగుతావా నరుకుతా ఇప్పుడు నరుకుతావా లక్ష్మమ్మ ఏంటమ్మా నరుగుతానంటాగుతా ఓ ఈ లక్ష్మమ్మ అంటే ఎందుకు చూడాలనుందా ఓ నరుకుతావు కదరా నేను నరుకుడు చూసి శానేయింది ఎప్పుడో నా మొగుణ్ణి నరికినా మళ్ళా నరుకుడు చూడలే దాదాగిరి చేస్తున్నావా నా ఇలాఖకు వచ్చి నాకు తాగేస్తున్నావా

అబ్బా ఇంకొక పాలి ఫాల్తు గాలందరూ వేసుకో నా ఇలాకొచ్చి రుబాలు చేసావనుకో ఒక్కొక్కని గాలి ఎగరేసి నడిపెట్టకయితే హలో ఏం సార్ మల్లేశ్ని చెప్పు ఏం సార్ ఒక్కటన్నావు బస్ అంతా కలిసి మా బొక్కలేనో కొట్టినావు వన్ ఏం చేయలేం సార్ ఏవీ చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమీ చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు థిస్ ఈస్ పీపీ పునారావు హలో ఫిల్మ్ ఛాంబర్ గుడ్ మార్నింగ్ టు ఎవరి తెలుగులో మాట్లాడండి నాకు వచ్చింది కూడా అంతవరకు నేను మనం చేసే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపం చూసాం నాగార్జున డూపం చూసాం బాలకృష్ణ డూపం చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపం చూసాం కానీ ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపం తయారు చేశారు అంతేకాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబుని నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్చాడు సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్లాట్స్ ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్లు ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులు ఎత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అలా రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు మీరు ఎంతసేపు మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కా సార్ సంతోష్ బాబే సార్ హీరో సార్ సంతోష్ ఒట్టేసి చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజాం మేరియాని నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్ ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకి అమ్మేస్తారంట ఒరిజినల్ ఇంజనీర్ చేసుకుంటే అంత చీప్ గా సార్ సార్ మీరు అమ్ముతారా మీరు అమ్ముతారా బట్టి అంత పెద్ద అని అసలు ఏంటి ఇది వాడు లోపలికి వచ్చేసి అమేష్ కొంచసా అసలు ఫిలిం చెప్పా చెప్పండి సార్ సమాధానం చెప్పండి అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది సార్ ఒక్కసారి నేను చెప్పేది సార్ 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 ప్లీజ్ సార్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీసాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ ప్లీజ్ సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ల ఓనర్లు సినిమా కొనుక్కునే వాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ మన మీటింగ్ వచ్చేసారు మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ని అందరూ మనకే ఓటేసేశారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ ఆ పర్రంగా వచ్చాయి బాబాయ్ ఆడికి ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా మన మీటింగ్ లో అవ్వడానికి ట్రై చేసారు బాబాయ్ కానీ వదులుతానా మేనేజ్ చేసా అందరూ ఒకటే మడమని నిలబడి ససేవర సినిమా కొనమంటే కొనమని ఆయన అక్కడ నుంచి తన్ని తరివేశారు ఆ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ ఎట్ట రిలీజ్ అవ్వదు బాబాయ్ థియేటర్లో థియేటర్లు ఇకపోతే బొమ్మ తీసుకుంటాడు ఆ బలరంగాడు ఇంటికి తీసుకెళ్లి వీళ్ళని లాక్కొని పీకొని చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రాబోతాలా ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష బొమ్మలు అండి సినిమా కొను పొమ్మన్నారు లేకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ లెస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లెస్ ఏం చేసుకుంటామండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు ఆడిచ్చేవాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బొమ్మలు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మన ఊరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి గ్రేట్రా పదరా మన వాళ్ళు కాదు కానీ మన ఊరు పోదాం నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు గెలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ బాబు బాబు నమస్తే నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాలో సంతోష్ బాబైన హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి ఏంటండి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైసం డిస్ట్రిబ్యూటర్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలే ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే బాబు చాబాబు

మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేశారంటే ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాను చెయ్యెత్తాడు ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ ఇవ్వట్లేదు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటానికి వాళ్ళకి మరసెలా ఓపింది బావా ఏపీ మొత్తం అంట కనీసం కర్ణాటక ఉరిస్తే ఉన్నాయేమని అడిగా ఎందుకు మేము కొనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా సినిమాత్రం ఆయను ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవకూడదు అంతే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వదు అవ్వను ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి ఫోన్ పోషకే హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పిపి పుల్లారావు మీ తర్జన్ గా పనిపడింది సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్లు వచ్చా అరే బలరాం ఇదే ఇంగ్లీష్ లో ఉంది సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్ వేశాడు జడ్జి గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఇతను ఆంధ్ర అమితాబ్ అయిన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ ఆమ్ ట్విస్టింగ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నాట్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద ఏడు సంవత్సరాలు కట్టి కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నా ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విస్తున్నా మీ తరఫున వాదించడానికే లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరు నిందితుడు ఆ రెండు సినిమాలకి నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యువర్ ఆనర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాని నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యువర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఎంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా ఇక్కడ ఓహో నీకు సినిమా చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూసాను అనుచరణ సినిమా చూసాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూసాను దానిలో మీ హెయిర్ స్టైల్ గాని మీ మేకప్ గాని మీ డ్రెస్ కానీ మీ నటన గాని అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించారు భయం మీ శరీరం వణికన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారిని కూడా మరిపించిందంటే నమ్మండి ఇంతటి అద్భుతమైన నటన నభూతో భవిష్యత్ అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టో బలవంతం చేసో చేయించారంటే నవస్యంగా లేదు కాబట్టి మీరు బలరాంపై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు కొట్టివేస్తున్నది